Tulasidalam two by బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం పదహారు. ధ్యాన గోవిందం. గో అంటే ఇంద్రియాలు, Gopaludu అంటే ఇంద్రియాలను తన అధీనంలో ఉంచుకున్నవాడు. ఇంద్రియాలు ఆరు, బహిర్ముఖంగా ఐదు, అంతర్ముఖం అయిన మనస్సు వెరసి ఆరు. ఆరు ఇంద్రియాలను ఆధీనంలో ఉంచుకున్నవాడు Gopaludu. ఆత్మానుభవం ఉన్నవాడే Gopaludu కాగలడు. అప్పుడే ఇంద్రియాలన్నీ వశమై సుఖాన్నిచ్చేది, శాంతినిచ్చేది. అంతవరకు అపరిమిత ధోరణిలో ఉన్న ఇంద్రియాలు ఆత్మానుభవం తరువాత, ఆత్మదీప్తి తరువాత పరిమితమై భాసిస్తాయి. ఇంద్రియ పరిమితత్వంలోనే పరమసుఖం, పరమశాంతి అన్నవి సంభవం. యోగ చిత్తవృత్తి నిరోధ అన్నారు పతంజలి. అంటే చిత్తవృత్తులు నిరోధించడమే యోగం అవుతుంది అని. చిత్తవృత్తి నిరోధానికి ఏకైక మార్గం సుఖమయ ప్రాణాయామం. అధన ఆనాపాన సతి, అధన శ్వాస మీద ధ్యాస, అధన పవనపుత్రులవ్వటం లేక మారుతీపుత్రులవ్వటం అంటే మన ప్రాణధారతో మనం ఏకం కావడం. గో అంటే ఇంద్రియాలు, గోవిందం అంటే ఇంద్రియాలకు మరి ప్రకృతికి అన్నిటికీ మూలమైన ఆత్మ పదార్థం. Govinda Govinda అని కేకలేస్తూ ఉంటారు. అంటే ఆత్మ ఆత్మ అని గుర్తు తెచ్చుకోవటమే అన్నమాట. తిరుపతి వెంకటేశ్వరుణ్ణి గోవిందుడు అంటారు. వెంకటేశ్వరుడు చేసింది ధ్యానం. ఆయన మనందరి నుంచి కోరేది ధ్యానం. ధ్యానులకు తప్ప వెంకటేశ్వర స్వామి ఇతరులను ఇక సహించబోడు, తిరుపతిలో కానీ మరి యావత్ ప్రపంచంలో కానీ. తలలు కాదు బోడులు, తలపలు కావాలి బోడులు. సమర్పించవలసింది తలనీలాలు కాదు, మనలోని తమో రజో దోషాలు. శ్రీ వెంకటేశ్వరుడు సూచించిన మార్గాన్ని, జారీ చేసిన ఆజ్ఞలను సదా అందరూ పాటించాలి. భాగం పదిహేడు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నూతన సంవత్సర సందేశం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆఖరి చీకటి సంవత్సరం. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న సంవత్సరం మన ముంగిటకు వచ్చేసింది. భూమండలం ఇప్పటికే అనేకానేక వెలుగు యుగాలను, అనేకానేక చీకటి యుగాలను ఒకదాని తర్వాత ఒకటి పరంపరగా చూసినా ఈ ప్రస్తుత చీకటి యుగాంతపు ఆఖరి సంవత్సరం మాత్రం ఒక ప్రత్యేకతను సంతరించుకుంటోంది.
ఎందుకంటే ఇక రాబోయే వెలుతురు యుగం శాశ్వతంగా భూమండలాన్ని అంటిపెట్టుకుని ఉంటుంది. భూమండలం ఇంతవరకు ఉన్న తన భౌతికతను కోల్పోబోతుందన్నమాట. ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఇది. ఇంకా ఎప్పటికీ సుర ప్రభావమే కానీ అసుర ప్రభావం భూమి మీద ఉండదు. ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తేదీన భూమండలం పూర్తిగా పోటాన్లో ప్రవేశించబోతోంది. ఆ రోజు భూమండలం సమస్తానికి పర్వదినం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం యొక్క మూడు వందల అరవై ఐదు రోజులు చిట్ట చివరి గడ్డు రోజులు ఆధ్యాత్మికులకు మరి అనాధ్యాత్మికులకు. ఆధ్యాత్మికులకు అనాధ్యాత్మికుల నుంచి పరీక్షలు ఈ సంవత్సరంలో ఎక్కువ. అలాగే అనాధ్యాత్మికులకు తమ స్వంత అనాధ్యాత్మికత నుంచి పరీక్షలు ఎక్కువ. ఒకటి పన్నెండు రెండు వేల నుంచి భూమండలంలో స్వర్ణయుగానికి నాంది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మాస్టర్లు అందరూ ఇంకొక మూడు వందల అరవై ఐదు రోజుల మటుకు కష్టపడాలి, విమర్శలను ఎదుర్కోవాలి. ఆ తర్వాత అంతా మరి పూలబాటలే, పచ్చ తోరణాలే. కనుక ఇంతవరకు ఎంతో ధైర్యంగా ఇన్ని కష్టాలను, అన్ని విమర్శలను చక్కటి ఓర్పుతో సహనంతో ఎదుర్కొంటూ అజ్ఞానులతో యుద్ధాలు చేసి చేసి అలసి ఉన్న పిరమిడ్ వీరులు ఇక ఆఖరి పరీక్షా సంవత్సరంలో ప్రవేశిస్తున్నారు. అయితే క్రొత్తగా చేసేది ఏమీ లేదు. ఇన్ని రోజులు ఉన్నట్లే అదే అకుంఠిత దీక్షతో మరొక సంవత్సరం గడపాలి. ఆ తర్వాత జగత్ వ్యాపితంగా ధ్యాన సామ్రాజ్యం నిశ్చితంగా నెలకొల్పబడుతుంది. మరొక్క సంవత్సరం మాత్రం అప్రమత్తంగా ఉందాం, జాగరూకులుగా ఉందాం. వీలైనంత ఎక్కువ మందిని యథావిధిగా ధ్యానులను జ్ఞానులుగా తీర్చిదిద్దుదాం. భాగం పద్దెనిమిది. జీవ ప్రవాహం. మనిషి జీవితం ఒక నదీ ప్రవాహం లాంటిది. నది ఎత్తైన కొండలలో పుట్టి అనేకానేక వంకలు తిరుగుతూ పయనిస్తుంది. దారిలో ఎన్నెన్ని అడ్డంకులో, ఎన్నెన్ని అనుభవాలు. ఒక్కోసారి జలపాతంగా ధబేల్మని చతికిలబడుతుంది, మరోసారి తీవ్రమైన వంకలతో చకచకా పారుతుంది. ఒక్కో చోట ప్రశాంతంగా గంభీరంగా, మరోచోట మందంగా కదులుతూ ఉంటుంది. చివరికి తన ప్రత్యేకత ప్రత్యేకతను కోల్పోతూ మహాసముద్రంలో సంగమం అయిపోతుంది. మనిషి జీవితం కూడా కొండల ఎత్తుల్లో అంటే పూర్ణాత్ముల సంకల్ప లోకాలలో ఆవిర్భవించి క్రింది లోకాలలో దింపబడిన జీవాత్మగా అనేకానేక జన్మల్లో అనేకానేక పాఠాలు నేర్చుకుంటూ ప్రౌఢత్వం సంపాదించుకుంటూ నిత్యం ఎదుగుతూనే ఉంటుంది. ఈ జీవాత్మ తన ప్రౌఢ దశను దాటి వృద్ధ దశల్లో ఉన్నప్పుడు, అంటే చివరి జన్మల్లో ఉన్నప్పుడు ప్రశాంతంగా గంభీరంగా సాగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఓ పూర్ణాత్మగా మారి తాను కూడా విశ్వాత్మలో ఒకానొక ప్రత్యేక ఐక్య విలీన భాగమైపోతుంది. భాగం పంతొమ్మిది. వికసిత పుష్పాలుగా ఉండాలి. ఒక వృక్షం యొక్క క్రమంలో ముఖ్యంగా రెండు దశలు ఉంటాయి. మొదటిది వెజిటేటివ్ దశ, రెండు రెండవది ఫ్లవరింగ్ దశ. వెజిటేటివ్ దశ అంటే విత్తన స్థితి నుంచి వృక్షం తన పుష్ప దశ వరకు సంతరించుకునే స్థితి అన్నమాట. ఫ్లవరింగ్ దశ అంటే ఆ ఎదిగిన వృక్షం ఇంకా పుష్పించి ఫలించి తన వంతు అయిన ప్రత్యేక సృష్టికి పూనుకోవడం. ఇదే విధంగా ఒకానొక అపరిపూర్ణుడైన మానవుడు పరిపూర్ణుడుగా అయ్యేంత వరకు ఉండే స్థితే ఆ మానవుడి జన్మ పరంపరలోని వెజిటేటివ్ దశ. తాము పరిపూర్ణులైన తర్వాత ఇంకా ప్రతి సృష్టికి పూనుకుంటూ ఇతరులను పరిపూర్ణులుగా తయారు చేసేందుకు కృషి చేసేవారే. తమ జీవితంలో రెండవ దశను అంటే ఫ్లవరింగ్ దశను అందుకునేవారు. ప్రతి మనిషి వికసిత పుష్పంగా మారాలి. తమకు తాము సంపూర్ణతను సంపాదించుకోవడమే కాకుండా వీలైనంత మందిని పరిపూర్ణులుగా చేయటంలో నిమగ్నులవ్వాలి. స్వంత ధ్యాన సాధన ద్వారా సొంత పరిపూర్ణత్వాన్ని సాధించుకుని వికసిత పుష్పాలుగా మారాలి. ఆ ప్రకారం విరివిగా చేయాలి. ఆ ప్రచారం విరివిగా చేయాలి. భాగం ఇరవై. విశిష్ట కారణం కార్యం. ప్రతి కార్యం వెనుక ఒక నిర్దిష్టమైన కారణం ఉంటుంది. ఆ కార్యం ద్వారా ఏ లాభాన్ని మనం పొందగోరుతామో, ఏ ప్రతిఫలాన్ని వాంఛిస్తామో అదే ఆ కార్యానికి కారణభూతం అవుతుంది. ప్రతి కార్యం ఒకానొక ఫలాన్ని ఇస్తుంది. దుష్కార్యాలు దుష్ఫలాలను ఇస్తాయి.
దుష్కలాలను ఇస్తాయి, సుకార్యాలు సుఫలాలను ఇస్తాయి. సంగీత సాధన చెయ్యకపోతే సంగీత ఫలం దక్కదు. వ్యవసాయ సాధన చేయకపోతే వ్యవసాయ ఫలం దక్కదు. వ్యాపార సాధన చేయకపోతే వ్యాపార ఫలం దక్కదు. అలాగే ధ్యానం చేయకపోతే ధ్యాన ఫలం లభించదు. భూలోకానికి జన్మ తీసుకుని వచ్చిన ప్రతి మానవుడికి ఆ జన్మ వెనుక మరి ఒకానొక విశిష్ట కారణం ఉంటుంది. కారణం లేకుండా ఇక్కడికి రావలసిన అవసరం ఎవ్వరికీ లేదు. ఈ భూలోకంలో మనం అందరితో కలిసి మెలిసి జీవించడం నేర్చుకోవటం కోసం వచ్చాం. అందరి దగ్గర నుంచి అన్నీ నేర్చుకుంటూ అందరికీ ఎన్నో నేర్పడానికి వచ్చాం. అయితే తక్షణ కర్తవ్యం మాత్రం ఆత్మ జ్ఞాన సముపార్జన. ఎన్ని రకాల క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా ముందుగా మనల్ని గురించి మనం తెలుసుకునే తీరాలి. అది ఎలా సంభవం? ఆత్మజ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడా దొరకదు. నిత్య ధ్యాన సాధన చేసి సంపాదించుకోవాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉన్నప్పుడు వచ్చే ఆలోచన రహిత మనఃస్థితిలో ఆత్మానుగత భావాలు వస్తాయి. ఊర్ధ్వలోకాలలో ఉండే పూర్ణాత్మల నుంచి ఆత్మానుగత భవ జ్ఞానం లభిస్తుంది. పూర్ణాత్మల నుంచి నేర్చుకున్న జ్ఞానమే ఆత్మజ్ఞానం.